పాన్ ఇండియా స్టార్ prabhas పెళ్లిపై తరచూ రూమర్స్ వస్తూనే ఉంటాయి. ఆయన ఫలానా అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడంటూ సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియా సైతం తరచూ కథనాలు వండివారిస్తూ ఉంటుంది. తాజాగా prabhas పెళ్లిపై నేషనల్ మీడియాలో వరుస కథనాలు రావడంతో ఈసారి ఆయన పెళ్లి చేసుకోవడం ఖాయమే అయి ఉంటుందని ఫ్యాన్స్ కూడా తెగ సంబరపడిపోయారు. ఈ వార్తలపై తాజాగా prabhas టీం స్పందించింది. హైదరాబాద్కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త కుమార్తెతో prabhas పెళ్లి ఫిక్స్ అయిందని, ఆయన పెద్దమ్మ పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారంటూ నిన్నటి నుంచి ప్రచారం జరుగుతోంది. దీనిపై నేషనల్ మీడియాలో వరుస కథనాలు వెలువడ్డాయి. ఏప్రిల్ లేదా మే నెలలో prabhas పెళ్లికి ముహూర్తం పెట్టేస్తున్నారని, ఆయన ఓ ఇంటివాడు కావడం పక్కా అంటూ మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా కథనాలు రాసేసింది. prabhas పెళ్లిపై ఎప్పుడూ తెలుగు మీడియాలో వార్తలు వస్తుంటాయి. అందుకు భిన్నంగా ఈసారి ఆంగ్ల, హిందీ మీడియా సంస్థలు కథనాలు రాయడంతో అవి నిజమేనని ఫ్యాన్స్ అనుకున్నారు. ఈ టాపిక్ సోషల్ మీడియాలోనూ ట్రెండ్ అయింది. అయితే తాజాగా ఆ వార్తలకు prabhas టీం చెక్ పెట్టింది. prabhas పెళ్లిపై జరుగుతున్న ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దని అభిమానులకు విజ్ఞప్తి చేసింది. prabhas పెళ్లి కుదిరిందన్న వార్త పూర్తిగా అసత్యమని, ఏమైనా ఉంటే ప్రభాసే నేరుగా అభిమానులతో షేర్ చేసుకుంటారని పేర్కొంది. దీంతో prabhas పెళ్లి రూమర్లకు చెక్ పెట్టినట్లయింది.